Hello guys, welcome back to another brand new video. Friends, మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో రాబోయే అప్కమింగ్ స్మార్ట్ ఫోన్ నథింగ్ నుంచి నథింగ్ ఫోన్ టూ ఏ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది ఒక ఫైవ్ జీ మొబైల్. మనకు వచ్చే నెల మార్చి ఐదవ తారీఖున ఈ యొక్క మొబైల్ అఫీషియల్గా రిలీజ్ కావడానికి మనకు సిద్ధంగా అయితే ఉంది. కాకపోతే ఈ యొక్క వీడియో వచ్చేసి నేను ప్రియర్గానే చేస్తున్నాను. సో దీని ద్వారా మీకు కొంచెం ఐడియా వస్తుంది ఈ యొక్క మొబైల్ కోసం వెయిట్ చేయొచ్చా లేదా, ఒకవేళ వెయిట్ చేయాల్సి వస్తే ఇది ఏ రకమైన ప్రైస్ రేంజ్లో ఉంటుంది అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. ఎట్ the same time ముఖ్యంగా కెమెరా కోసం ఈ యొక్క మొబైల్ ఎలా ఉంటుంది అనేది దీని యొక్క స్పెసిఫికేషన్ ప్రకారం మీకు ది అంటే I mean దీని యొక్క క్లియర్ రివ్యూ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ దానికంటే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ని చూసినట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అయితే చేయండి. అండ్ అలాగే నా యొక్క చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా సాఫ్ట్వేర్ డెవలపర్స్ ఉంటే కైండ్లీ నాకు గెట్ బ్యాక్ అయితే అవ్వండి. మీకు కింద నేను లింక్ అన్నా ఇస్తాను, లేకపోతే మొబైల్ నెంబర్ అన్నా ఇస్తాను. కైండ్లీ నాకు కొంచెం హెల్ప్ అయితే కావాలి సాఫ్ట్వేర్ డెవలపర్ నుంచి. సో ఎవరైనా మీలో చూసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా గెట్ బ్యాక్ అయితే అవ్వండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా చూసినట్టయితే నాకు అనిపించింది చెప్తాను. పర్టికులర్గా దీనిపైన ఎక్కువ ఫోకస్ చేయాల్సింది ఏదైనా ఉందంటే దీని యొక్క డిజైన్ అనే చెప్పాలి. ఎందుకంటే పర్సనల్గా నా యొక్క ఒపీనియన్ చెప్పాలనిపిస్తే నాకు డిజైన్ అయితే పెద్దగా నచ్చలేదు. ఈ యొక్క డిజైన్ పైన చాలా ట్రోలింగ్స్ కూడా నచ్చాయి అనమాట. ఒక ఫోటో కూడా చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ డిజైన్ ఎగ్జాక్ట్ గా ఈ యొక్క లెఫ్ట్ సైడ్ స్పమ్ కనిపిస్తుంది కదా, అదే రకమైన డిజైన్ తో వచ్చిందని కొంతమంది ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. ఎనీహౌ ఇది ట్రోలింగ్ విషయం కాసేపు పక్కన పెడితే ఇది రియల్ రియల్ గా కూడా అదే రకంగా అయితే కనిపిస్తుంది. మనకు మధ్యలో డ్యువల్ కెమెరా సెటప్ తో అయితే వస్తుంది. ఇంకో విషయం ఏమంటే మనకు ఇంతకుముందు లాంచ్ చేసిన ఫస్ట్ మొబైల్ ఉంది కదా నథింగ్ ఫోన్ టూ, సో ఇంచుమించు ఆల్మోస్ట్ సిమిలర్ స్పెసిఫికేషన్స్ తో ఈ యొక్క మొబైల్ మనకు రావడం అయితే జరిగిందనమాట. సారీ, నథింగ్ ఫోన్ వన్ ఏదైతే ఉందో సో అది. అండ్ ఆ తర్వాత దీనికి బ్యాక్ సైడ్ మనకు సర్క్యులర్ డిజైన్తో అయితే ఇచ్చారు. కాకపోతే దీని యొక్క ప్లేస్మెంట్, దీని యొక్క మోడల్, అక్కడ పెట్టిన ప్లేస్ అయితే చాలా చెత్తగా అయితే ఉంది. టు బి ఫ్రాంక్గా చెప్పాలనిపిస్తే బ్యాక్ సైడ్ డిజైన్ మాత్రం మరీ అంతగా అయితే నాకు నచ్చలేదు. మరి మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఎనీహో ఇంకా కొంతమంది కేవలం డిజైన్ కోసం మాత్రమే మొబైల్ తీసుకోరు కదా, దాని యొక్క స్పెసిఫికేషన్స్ని బట్టి ఆ యొక్క మొబైల్ మనకు హిట్ ఆఫ్ అట్లా అనేది తెలుస్తూ అయితే ఉంటుంది. ముందుగా మనం దీని యొక్క డిజైన్ అయితే చాలా బాగా ఉంది. ఫ్రంట్ సైడ్ మీకు ఎటువంటి కర్వ్ డిస్ప్లే అయితే ఉండదు, మీకు ఫ్లాట్ స్క్రీన్ తో అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ మీకు పంచ్ హోల్ కెమెరాతో అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మీకు రెండు ఫిఫ్టీ మెగా పిక్సెల్ తో వచ్చిన డ్యువల్ కెమెరా సెటప్ తో రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా ఈ యొక్క మొబైల్ స్లిమ్ గా ఉంటుందా, లైట్ వెయిట్ ఉంటుందా ఈ యొక్క విషయానికి వస్తే eight point seven mm mobile thickness, one eighty eight grams mobile weight అయితే ఉంటుంది. ఇందులో రెండు కలర్స్ వస్తుంది, బ్లాక్ అండ్ వైట్ కలర్ అనమాట. ముఖ్యంగా మొబైల్ వచ్చేసి లైట్ వెయిట్ గానే ఉంటుంది, అట్ the same time కొంచెం స్లిమ్ గానే ఉంటుంది. మరీ అంత స్లిమ్ గా అయితే ఉండదు, కాకపోతే వెయిట్ విషయానికి వస్తే చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటుంది.
నెక్స్ట్ దీనికి డిస్ప్లే విషయానికి పోతే మనకు సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచ్ వచ్చిన full H D plus AMOLED display, one twenty hertz refresh rate, in display finger print scanner ఈ యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఓవరాల్ గా చాలా పెద్ద డిస్ప్లే అయితే ఉంటుంది. ఈ రోజు రేపట్లో అన్ని mobiles almost ninety nine percent mobiles మనకు సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచ్ నుంచి దానికంటే ఎక్కువ సైజ్ తోనే వస్తున్నాయి. కంపాక్ట్ జనరేషన్ అయితే ఆల్రెడీ పోయింది. కాకపోతే రీసెంట్ గా ఒక మొబైల్ అయితే మనకు లాంచ్ చేస్తారనమాట. చాలా కంపాక్ట్ మొబైల్, మనకు లైక్ సామ్సంగ్ గెలాక్సీలో ఎస్ ట్వంటీ ఫోర్ ఏ రకంగా ఉందో సో అదే రకమైన డిజైన్ తో మనకు షామీ ఫోర్టీన్ కూడా అప్కమింగ్ మొబైల్ అయితే రాబోతుంది. సో ముఖ్యంగా సింగిల్ హ్యాండ్ యూజర్స్ ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళకి ఒక మొబైల్ అయితే సెట్ కాదు. లేదు నాకు పెద్ద డిస్ప్లేనే కావాలి అని ఇష్టపడే వాళ్ళకు డెఫినెట్లీ మొబైల్ అయితే బాగా ఉంటుంది. At the same time display quality ఎలా ఉంటుందంటే చాలా ఫెంటాస్టిక్గా ఉంటుంది. One twenty hertz refresh support ఇచ్చారు కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. నెక్స్ట్ దీని యొక్క కెమెరా విషయానికి పోతే దీనిలో మీకు రెండు ఫిఫ్టీ మెగాపిక్సెల్ కెమెరాతో అయితే ఇచ్చారు. మోస్ట్లీ నేను చెప్పేది ఏమంటే మీరు బ్లైండ్లీ మెగాపిక్సెల్స్ ఎక్కువగా ఉందని ఎవరు అయితే తీసుకోవద్దండి. దాని యొక్క సెన్సార్స్ ని బట్టి మనం అయితే చూడాలి. మీకు బ్లైండ్ ఫ్యాక్ట్ చెప్తాను చూడండి, ఆ యొక్క సెన్సార్ సోనీకి సంబంధించింది అయితే మీరు భయపడకుండా అయితే తీసుకోవచ్చు. ఓమ్ని విజన్ కాసేపు పక్కన పెట్టినట్టయితే. దీంట్లో back side fifty megapixel main camera G N nine sensor తో అయితే ఉంటుంది, మరొకటి జేఎన్ వన్ సెన్సార్ తో అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ విషయానికి వస్తే thirty two megapixel Sony I M X six one five sensor తో అయితే వస్తుంది. ముఖ్యంగా కెమెరా కోసం కావాలనుకునే వాళ్ళకు డెఫినెట్లీ మొబైల్ అయితే ప్రిఫర్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే ఈసారి ప్రో అని తీసుకొచ్చారు. Dimensity seven thousand two hundred ఈ యొక్క ఫైవ్ జీ ప్రాసెసర్ తో అయితే వస్తుంది. Android fourteen out of box Nothing O S తో రావడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ప్రాసెసర్ స్నాప్డ్రాగన్ లో కన్వర్ట్ చేసి ఈ రకంగా ఉంటుందని ఆల్మోస్ట్ స్నాప్డ్రాగన్ సెవెన్ హండ్రెడ్ సిరీస్ కి లేకపోతే స్నాప్డ్రాగన్ సిక్స్ హండ్రెడ్ సిరీస్ కి యొక్క మొబైల్ అయితే అంటే I mean equal equivalent గా అయితే ఉంటుంది. ముఖ్యంగా ఒక మిడ్ రేంజ్ లో గేమర్స్ కైనా సరే ఈ యొక్క మొబైల్ ఫ్యాంటాస్టిక్ గా ఉంటుంది. కాస్త అటు ఇటుగా ఇన్షాట్ లో ఎడిటింగ్ చేసేవాళ్ళు లేకపోతే కైన్ మాస్టర్ లో ఎడిటింగ్ చేసేవాళ్ళు, సో ఇలా చిన్న చిన్న అప్లికేషన్స్ అయితే ఉంటాయి కదా, యాప్స్ గూగుల్ ప్లే స్టోర్ లో ఎడిటింగ్ అప్లికేషన్స్, అవి దీంట్లో అయితే ఈజీగా రన్ అవుతాయి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఫోర్ కే రెండరింగ్ కూడా చేయొచ్చు. ఇంకా ర్యామ్ రోమ్ విషయానికి వస్తే దీనిపైన పెద్దగా అయితే తెలియలేదు, కానీ నాకు తెలిసినంత వరకు eight G B RAM two fifty six G B storage తో ఒక మోడల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే five thousand milliampere battery, forty five hours watching support ఉంటుంది, టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది, రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ వస్తుందా లేదా అనేది ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఒకవేళ అప్డేట్ లో ఏమన్నా తెలిస్తే నేను కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు అయితే చూడొచ్చు. మరి ఈ యొక్క ప్రైస్ ఏంది భయ అన్నట్టయితే ఇది ఎంతసేపు ఉన్నా ముప్పై వేలకి లోపలగానే ఉంటుంది అనమాట. నాకు తెలిసి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు పెడితే ఈ యొక్క మొబైల్ కి వర్త్, అంతేకాని ఎక్కువ పెడితే ఈ యొక్క మొబైల్ కి మించిన మొబైల్ అక్కడ వేరే అయితే చాలా ఉన్నాయి. ఎనీహౌ చూద్దాం, మార్చి ఫిఫ్త్ యొక్క మొబైల్ అయితే వస్తుంది. నాకు చెప్తే వెయిట్ చేయండి అనే చెప్తాను. ఒకవేళ ఇరవై ఆరు వేలకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ అయితే బై చేయొచ్చు, మీకు అది కూడా డిజైన్ నచ్చినట్టయితే. ఓవరాల్ గా చూసుకుంటే ఇది. మరి మీకేమనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను మాక్సిమం మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Anyhow thanks for watching, stay good and bye bye for now.